స్థానిక లక్ష్మీపురంలోని రిడ్జ్ పాఠశాలలో గత 4 రోజులుగా జరుగుతున్న ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల సిబిఎస్ఈ క్లస్టర్ 7 ఫుట్బాల్ టోర్నమెంట్ నేడు ఘనంగా ముగిసింది. సెమీఫైనల్ ప్రారంభ వేడుకలకు పత్తికొండ శాసనసభ్యులు గౌరవనీయులు కె శ్యాంబాబు విచ్చేసి క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలియజేశారు. రిడ్జ్ పాఠశాల సిఇఓ జి గోపీనాథ్ అధ్యక్షతన నిర్వహించబడిన ఈ ముగింపు కార్యక్రమానికి పాణ్యం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీమతి గౌరీచరితారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా క్రీడాకారులతో గౌరీచరితారెడ్డి మాట్లాడుతూ, క్రీడా మైదానాలలో ఉండవలసిన యువత సెల్ ఫోన్లలో, నెట్ ప్రపంచంలో మునిగిపోయిందని అన్నారు. క్రీడల వల్ల శారీరక పటుత్వంతో పాటు మానసిక పటుత్వం పెరుగుతుందని అన్నారు. నేడు విద్యార్థులు ఆత్మహత్యలకు గురవుతున్నారు అంటే వారిలో మానసిక పటుత్వం లేకపోవడమే అని తెలుపుతూ, క్రీడల వల్ల గొప్ప మానసిక ధైర్యం కలుగుతుందని అన్నారు. నేడు పురుషులతో పాటు మహిళలు కూడా అనేక రకాల క్రీడలలో రాణిస్తూ మన దేశానికి గొప్ప పేరు తెస్తున్నారని అన్నారు. మొన్న జరిగిన ఒలింపిక్ క్రీడల్లో మహిళలు కూడా మంచి పతకాలు సాధించారని అన్నారు. అనంతరం రవీంద్ర విద్యా సంస్థల వ్యవస్థాపకులు జి పుల్లయ్య మాట్లాడుతూ, కర్నూలు నగరంలో ఇంత గొప్ప ఫుట్బాల్ టోర్నమెంట్ను నిర్వహించుకోవడం కర్నూలు చరిత్రలో నిలిచిపోయే గొప్ప విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సమన్వయకర్త సౌమ్య గోపీనాథ్, టోర్నమెంట్ కార్యదర్శి డీన్ రాజేంద్రన్, ప్రిన్సిపల్ రాజ్ కమల్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం విజయం సాధించిన జట్టు క్రీడాకారులకు ట్రోఫీలు, మెడల్స్ మరియు సర్టిఫికేట్లు ప్రదానోత్సవం జరిగింది. ఫైనల్లో విజయం సాధించిన జట్టు
To all the champions.
All come to the front of the dais. All of you, those are sitting under those lovely, beautiful tents, can you all come to the front? So
Garu, the President of Kurnool District Football
Boys టోర్నమెంట్కి ఆతిథ్యం ఇచ్చిన రిడ్జ్ స్కూల్ యాజమాన్యానికి, అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. మీకు అందరికీ తెలుసు చదువు ఎంత ముఖ్యమో ఈరోజు ఆటలు కూడా అంతే ముఖ్యం. ఈ ఆటలు మీలో ఉన్న సృజనాత్మకతను బయటికి తీయడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. మనం ఎంతసేపు ఉన్నా చదువుకుంటా ఉన్నాం, ఫస్ట్ ర్యాంకులు వస్తూ ఉన్నాయి అనే కాకుండా మనము శారీరకంగా, మానసికంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉండడానికి క్రీడలు ఎంతగానో ఉపయోగపడతా ఉన్నాయి. కాబట్టి మీరు జీవితంలో స్థిరపడడానికి కూడా క్రీడలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. మీరు క్రీడల్లో బాగా రాణిస్తే మీకు గవర్నమెంట్ జాబ్స్ రావడానికి కూడా అవకాశం ఉంది. ఈరోజు చూడండి, రెండు స్టేట్లు ఏపీ, తెలంగాణ రెండు స్టేట్లకి ఇక్కడ రిడ్జ్ స్కూల్ మన పుల్లయ్య సార్ గారు పెద్ద ఎత్తున ఇక్కడ ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. దాదాపు 180 సిబిఎస్ఈ స్కూల్స్ అంటేనే ఎక్కువ హైదరాబాద్లో ఎక్కువ ఉన్నాయి సిబిఎస్ఈ స్కూల్స్. చాలా స్కూల్స్ ఇక్కడ 150 స్కూళ్ళ దాకా పాల్గొనడం జరిగింది. ఎంతో మందికి 3700 మందికి ఇక్కడ ఆతిథ్యం ఇచ్చి ఇంత పెద్ద ఎత్తున కర్నూల్లో మామూలుగా అయితే సిటీలలో జరుగుతాయి, మన కర్నూల్లో ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మన పుల్లయ్య సార్ స్కూల్, అన్ని స్కూళ్ళు మనకి యాజమాన్యానికి అంతా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేసుకుంటున్నా. మన కర్నూలు క్రీడలకి ఎంతో ప్రాధాన్యం ఇస్తూ ఉంది. ప్రతిసారి ఏ క్రీడల్లో కూడా మనకు చదువు, మనకి ఇక్కడ కర్నూలులో చదువులో కూడా ఎట్లా రాణిస్తున్నారో క్రీడల్లో కూడా అలాగే రాణిస్తూ ఉన్నారు. మంచి టీచర్స్, ఎప్పుడైతే మంచి టీచర్స్ దొరుకుతారో అప్పుడే విద్యార్థులు బాగా రాణిస్తారు. మంచి గురువులు దొరకడం కూడా మన అదృష్టంగా భావించాల. కాబట్టి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన యాజమాన్యానికి ఇంకొక